హాయ్ అండి. ఎక్కడైనా సరే పవర్ చేతిలో ఉంది కదా అని జులుము చేస్తుంటే అధికారాన్ని చలాయించి ఎదుటి వాళ్ళని వాళ్ళ చెప్పుల కింద కాల రాసేస్తే ఎప్పుడప్పుడు వాళ్ళు ఎదురు తిరుగుతారు. అదే జరిగింది మలయాళం ఫిలిం ఇండస్ట్రీలో. ఎప్పుడో 17వ తారీఖు ఫిబ్రవరి 17, 2017లో ఒక సినీ నటిని కొంతమంది దుండగులు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయి రేప్ చేసి వదిలేసేసారు. తర్వాత ఏమైందంటే ఏంటంటే మామూలుగా అయితే చంపేస్తారు కొంతమంది అయితే, మామూలు క్రైమ్స్లో అయితే. ఇక్కడ ఏం చేశారంటే వాళ్ళ పురుష అహంకారం అడ్డు వచ్చింది, ఏం చేస్తారులే అవతల వాళ్ళు అన్నట్టుగాను ఆ అహంకారపూరితమైన ఒక మనస్తత్వంతో ఏం చేశారంటే అట్లా వదిలేశారు. ఆ అమ్మాయి పాపం వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ అయ్యి ఇచ్చింది. వాళ్ళల్లో ఒక దిలీప్ అనే అతను సినిమా నటుడు, మీకు గుర్తుండే ఉంటుంది. చాలా కాలం క్రితం నేను దిలీప్ గురించి ఒక మంచి వీడియో చేశాను నేను. అదేంటంటే అతను చాందు పొట్టు అనే సినిమాలో చాలా పెద్ద, నేను చాలా మలయాళం సినిమాలు చూసేదాన్నండి. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా కుదిరితే చూస్తూ ఉంటాను. కానీ నాకు బాగా తెలుసు మలయాళం సినిమాలు, వాటి గురించి, ఆ నటుల గురించి, ఆ సినిమాల గురించి ఏంటి, వాటి డెప్త్ ఏంటి, వాళ్ళ మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరెవరు ఉన్నారు, ఇవన్నీ కూడాను. సో నాకు కొంతవరకు బాగా పరిచయం ఉన్నది. ఇంకోటి ఏంటంటే నాకు when I was in my Chennai I use to mingle with all these people అనమాట. ఈ మలయాళం ఫిలిమ్స్ వాళ్ళు తర్వాత, ఎందుకంటే నేను జర్నలిజం చేశాను కాబట్టి నాకు బాగా పరిచయాలు ఉండేవి. అయితే ఈ దిలీప్ గురించి మనం ఒక వీడియో చేసుకున్నాము, చాలా వ్యూవర్షిప్ వచ్చింది. మళ్ళీ ఎప్పుడన్నా కుదిరితే ఎప్పుడైనా చేస్తాను మళ్ళీ, చాలా మంచి మంచి వీడియో. అయితే ఆ దిలీప్ అనే అతన్ని అరెస్ట్ చేసింది అప్పటి ప్రభుత్వం. అరెస్ట్ చేసి 85 రోజులు జైల్లో పెట్టింది. తర్వాత అది రాచుకుంటూ రాచుకుంటూ ఆ నిప్పు రాచుకుంటూ ఇప్పటిదాకా వచ్చిందనమాట. ఇప్పుడు దీనిలో WCC అని ఒక ఉమెన్ అసోసియేషన్ వాళ్ళు, నటీమణులు, హీరోయిన్స్ అందరూ కలిసి, లేడీ ఆర్టిస్టులు అనమాట, అందరూ కలిసి ఒక అసోసియేషన్గా తయారైపోయి ఒక ఈ జుల్ము మేము సహించము, ఎందుకంటే యాక్టర్లుగాను వచ్చిన వాళ్ళు లేకపోతే సినిమాలు వేషం అవకాశాల కోసం కావాలంటే మీరు కాంప్రమైజ్ అవ్వాలి, లేకపోతే మీరు కమిట్మెంట్ ఇవ్వాలి. అంటే ఏంటంటే ప్రొడ్యూసర్ల దగ్గరికి, డైరెక్టర్ల దగ్గరికి మీరు ఎప్పుడు ఎవరైతే బుక్ చేశారో వాళ్ళు ఎవరి దగ్గరికి పంపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నమాట. అంటే ప్రొడ్యూసర్ సపోజ్ ఒక డైరెక్టర్ ఉన్నాడు అనుకోండి, యాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. యాక్టర్ ఉన్నాడు అనుకోండి, యాక్టర్ చెప్తే కనుక ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళు అంటాడు. లేకపోతే ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్తే కనుక తర్వాత ప్రొడ్యూసర్ దగ్గరికి, సరే ప్రొడ్యూసర్తోనే వెళ్తాడంటే అది కూడా డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళమంటాడు అనమాట. అట్లా ఈ అమ్మాయిల్ని తెగ రకరకాలుగా వాడుకుంటారు. అదేమంటే మేము యాక్టింగ్ ఇస్తున్నాం కదా, అవకాశం ఇస్తున్నాం కదా అంటారు. కానీ ఈ వాళ్ళు యాక్టింగ్ చేయటం వల్ల వాళ్ళకి ఆ మూవీ చక్కగా హిట్ అవుతున్నది. ఆ మూవీలో అంటే వీళ్ళు ఆడవేషం వేసుకుని వెయ్యలేరు కదా ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, ఆ బుద్ధి జ్ఞానం వాళ్ళకు ఉండాలి కదా. అయితే నేను చాలా విషయాల్లో ఆడవాళ్ళని అపోజ్ చేస్తాను కానివ్వండి, ఇట్లాగూ ఈ సెక్షువల్ హెరాస్మెంట్లో మాత్రం డెఫినెట్గా నేను ఆడవాళ్ళనే సమర్థిస్తాను. ఇట్లా అయినా ఈ విక్టిమ్స్ని మాత్రం నేను చాలా సపోర్ట్ చేస్తూ ఉంటానండి. అయితే ఇప్పుడు ఈ విషయంలో ఏం చేశారంటే, రిటైర్డ్ జడ్జి గారు, హైకోర్టు జడ్జి హేమ అని శ్రీమతి హేమ గారితో ద్వారా ఒక సిట్ వేశారు. ఆ సిట్లో 7 సభ్యులు ఉంటారు. ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక శారద అంటున్నారు, మరి మన సినిమా నటి శారద అనుకుంటాను, వెటరన్ యాక్ట్రెస్ ఉంది కదా శారద, ఆవిడే అనుకుంటాను. అయితే ఆవిడనే నా అనుమానం. అయితే సరే, ఎవరైనప్పటికీ కూడా వాళ్ళు మాత్రం ఈ దర్యాప్తుని కూలంకషంగా దర్యాప్తు చేసి ఒక రకమైన రిపోర్ట్ తయారు చేశారు. అంటే ఏంటంటే, ఈ మలయాళ సినిమా ఇండస్ట్రీలో 10 నుంచి 15 మంది దాకా బాగా ఒళ్ళు బలుపెక్కి పొగరికిన వాళ్ళందరూ కూడాను ఉన్నారు. అది ఒక మాఫియాలాగా తయారయ్యారు. ఆ మాఫియాలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి తగినట్టుగాను ఆడవాళ్ళు కనుక వాళ్ళ దగ్గర మాకు అక్కడికి రా, ఇక్కడికి రా, అక్కడికి రా అంటే వాళ్ళతో పడుకోవాలి, పచ్చిగా చెబుతున్నారు అన్నమాట. అట్లాగే మాతో పడుకోవాలి, లేకపోతే మా ఫలానా వాడితో వెళ్ళు, ఆ ఫలానా వాళ్ళకి మేము అన్ని హోటల్ బుక్ చేసాము, మేము కార్లు అరేంజ్ చేస్తాము, మేము మిగిలినవన్నీ మందు అన్నీ కూడా అరేంజ్ చేస్తాం అన్నట్టుగా అనమాట. కాబట్టి ఏంటంటే ఆ హేమా కమిటీ అనేది మాత్రం చాలా బాగా వెలుగులోకి వచ్చిందండి. మన 25వ తారీఖున బయటకు వచ్చింది ఇవంతాను. అయితే ఆవిడ మాత్రం చాలా బాగా చెప్పారనమాట. దానిలో ఆ కమిటీలో మాత్రము అంటే అధ్యక్షత వహించింది ఆవిడ. ఆ కమిటీలో 7 సభ్యులు ఉన్నారని చెప్పాను కదా. అయితేనండి ఇది మాత్రము చాలా అన్యాయంగా జరుగుతున్నదని మాత్రం వాళ్ళు తేల్చారనమాట. అయితే దీనికి మోహన్ లాల్ అనే అతను యాక్టరు, మోహన్ లాల్ గురించి కూడా మనం చాలా వీడియోలు చేసుకున్నాం. అతని సినిమాలు నేను చాలా చాలా చూశానండి నేను. అయితే ఈ అతను తప్పుకున్నాడు. ఎక్కడి నుంచి తప్పుకున్నాడంటే, అమ్మ అని మన మా అసోసియేషన్ ఉంది కదా, అట్లా వీళ్ళకి అమ్మ అనమాట. అదేంటంటే association of Malayalam movie artists అనమాట, AMMA. దానిలో నుంచి తప్పుకున్నాడు. తర్వాత దానిలో ఒక సిద్దికి అనే అతను కూడా ఒక అతను ఉంటాడనమాట. అతను కూడాను తప్పుకున్నాడు. అతని మీద కూడా కొన్ని కొన్ని నేరారోపణలు జరిగినాయి అనమాట. ఇంకొక అతను ముఖేష్ అని ఇంకొక అతను. ఈ ముఖేష్ ఎవరంటే మనకి మరో చరిత్రలో సరిత చేసింది కదండి, ఆవిడకి ఎక్స్ హస్బెండ్ అనమాట. మరో చరిత్ర ఈ సరిత చేసిన ఆవిడ ఈ మలయాళం యాక్టర్ని పెళ్లి చేసిన తర్వాత ఇద్దరు కొడుకులు పుట్టిన తర్వాత డివోర్స్ అయి చేసేసుకున్నారు. ఆవిడ పాపం ఇద్దరు కొడుకులతో దుబాయ్లో ఉంటున్నది సరిత. డబ్బింగ్ బాగా డబ్బింగ్లో కూడాను ఆవిడ మంచి పేరు.
చాలా ఫేమస్ అయింది. అయితే ఆవిడ అటు వెళ్ళిపోయింది. ఈయనకి మళ్ళీ ఇంకా ఆగలేక ఇంకొక నర్తకిని పెళ్లి చేసుకున్నాడు. ఈ ఈ ముఖేష్ అనే అతను క్లాసికల్ డ్యాన్సర్. ఆవిడ చాలా బాగుంటుంది. ఆవిడ గురించి కూడాను మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం. అయితేనండి వీళ్ళకి సినిమాల్లో హీరోలు కావచ్చు, లేకపోతే సినిమాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఒళ్ళు బలిసి కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకి సినిమా వాళ్ళకి పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా పతివ్రతల్లాగా ఇళ్లల్లో ఉంటారు. కానీ బయటకు వచ్చి ఇట్లా మొత్తం ఇట్లాగే ఆంబోతి ఎద్దుల్లాగా మీద పడిపోతూ ఉంటారన్నమాట. సినిమా ఫీల్డ్లో నేను చాలా చూశానండి. సినిమా ఫీల్డ్లో చూసి చాలా అసహ్యించుకుంటూ ఉంటాను అందుకే నేను. అయితే ఈ ముఖేష్ అనే పెద్ద మనిషి మీద కూడాను ఇట్లాంటి నేరారోపణలు చాలామంది చేశారు. ఈ WCC ముఖ్యంగా ఎవరైతే ఒక అసోసియేషన్గా పెట్టారో ఇట్లా మీటూ లాగా అనమాట. ఎవరెవరైతే విక్టిమ్స్ ఉన్నారో ఈ ఆడవాళ్ళందరూ చేరి ఒక 18 మంది ఆడవాళ్ళు చేరి ఒక అసోసియేషన్గా పెట్టారు. వాళ్ళందరూ కూడాను వీళ్ళందరి మీద ఎవరెవరు, ఎందుకంటే ధైర్యం చేసి ఇప్పుడు వస్తున్నారన్నమాట. అది మనం అప్రిషియేట్ చేయాలి. మన ఖుష్బు కూడా, యాక్ట్రెస్ ఖుష్బు ఉంది కూడా, ఆవిడ కూడా చాలా మంచి పని చేస్తున్నారు. ఇట్లా వెధవలు చచ్చిన వెధవలు, దరిద్రపు కొట్టు వెధవలు అందరూ ఉంటారు సినిమా ఫీల్డ్లో, వీళ్ళకి పని పాట లేదని చెప్పి ఆవిడ కూడా చాలా అన్నది. అయితే పాపం శ్రీరెడ్డి ఇదే బాధపడి బాధపడి ఎంతో అంటే ఆ శ్రీరెడ్డిని పట్టుకుని నానా తిట్లు తిట్టారు. ఎందుకంటే ఎవరైనా ధైర్యంగా ముందుకొచ్చి ఏదన్నా మాట్లాడితే, ఆడవాళ్ళు మాట్లాడితే వాళ్ళు చండాలపు వాళ్ళు అవుతారు, వాళ్ళు తప్పుడు వాళ్ళు అవుతారు, లేకపోతే అది దానికి సచ్చీలురాలు కాదు అంటారు. అట్లాగే ఇప్పుడు ఈ మాఫియా అనబడే వాళ్ళు 10 నుంచి 15 వాళ్ళు 15 మంది మాఫియాగా తయారయ్యారు అని ఈ హేమ కమిటీ ఎలాగైతే చెప్తున్నదో ఆ కమిటీలో వాళ్ళట వాళ్ళకి నచ్చని వాళ్ళ మీద, ఆడవాళ్ళ మీద ఇది మీటు, ఇది పెద్ద, దీని నోరు ఎక్కువ, దీని రాలుగాయి, దీని నోరు చాలా ఎక్కువ, దాన్ని సినిమాలోకి తీసుకోవద్దు ఎవ్వరు అని చెప్పి అంటారన్నమాట. అట్లాగా ఆ సినిమాలోకి తీసుకోవద్దు అంటే అట్లాగే క్రమేపీ ఏంటంటే ఆవిడకి సినిమాలు ఉండవు, ఆవిడ సినిమా లేక జాబ్లెస్గా అయిపోతుంది. అట్లా ఆడవాళ్ళు కనుక మగవాళ్ళు కనుక ఇంకొక రకంగా కనుక వీళ్ళకి నచ్చకపోతే అంటే ఇట్లాంటి విక్టిమ్స్ని వాళ్ళు సపోర్ట్ చేస్తే కనుక వాళ్ళ మీద కూడాను వాడు మంచివాడు కాదు, వారి క్యారెక్టర్ మంచిది కాదు, వాడు చాలా దరిద్రుడు, వాడు పెద్ద ఒక అసలు వాడు ట్రబుల్సమ్ మనిషి అని ఒక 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 బ్రాండ్ వేసి ఒక ముద్ర వేసేసి వాడిని కూడా అట్లా చేస్తారన్నమాట వీళ్ళందరూ కలిసి. సో ఇదండి సంగతి. కాబట్టి ఏంటంటే శ్రీరెడ్డిని నానా మాటలు అన్నారు, పాపం అమ్మాయిని నానా రకాలుగా బాధ పెట్టారు. బాగా ఒళ్ళు బలిసిన వాళ్ళు అందులో ముఖ్యంగా నాకు తెలిసి బాగా ఏంటంటే ఒక కొంతమంది హీరోలే వాళ్ళ వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళ పెళ్ళాలే కొంతమంది ఆడవాళ్ళని పంపిస్తూ ఉండటం నేను నా కళ్ళారా చూశాను. ఎవరు అనేది నేనేం చెప్పదలుచుకోలేదు. అయితేనండి అంతే, వీటన్నిటికీ రుజువులు సాక్ష్యాలు ఉండవు మనకి, మన ఆత్మసాక్షి ఒకటే తెలుస్తుంది. కాబట్టి వాళ్ళ భార్యలు వాళ్ళే మనకు కూడా తెలిసిన మన హీరోలు చాలామంది కొంతమంది వాళ్ళల్లో కూడాను శ్రీరెడ్డి కూడా చెప్పింది ఏదైతే వాళ్ళల్లో కూడాను ఎంతోమంది వాళ్ళ వాళ్ళ భర్తలకి వాళ్ళే పాతివృత్యం ఎక్కువైపోయి వాళ్ళకి భర్తలకి వాళ్ళే అమ్మాయిలు కనుక అమ్మాయిలతో కనుక చెలరేగిపోతూ ఉంటే వాళ్ళ దగ్గరుండి వాళ్ళు అన్నీ కూడాను సర్వ్ చేస్తూ ఉండటం కళ్ళారా చూశాను నేనైతే. కాబట్టి ఇవంతా కూడా సినిమా ఎక్కడైనా సరే జులుము ఎంతో కాలం సాగదు అనటానికి ఇది ఒక్కటే అనమాట నిరూపణ, ఇదొక్కటే ఒక నిదర్శనం అనమాట. ఇదే ఇట్లాగే జరుగుతున్నదని పశ్చిమ బెంగాల్లో కూడాను ఫిల్మ్ అసోసియేషన్ వాళ్ళు గొడవ చేస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా ఇట్లా అందరిది ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పాకిపోతున్నది అనమాట. ఏమవుతుందో మొత్తాన్ని చేస్తున్నాం. ఇది చాలా మంచి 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 ఒక మంచి పరిణామం అంట. ఎందుకంటే ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవాలి. ఏ ఫీల్డ్లో ఉన్నా ఉంటుందండి, సినిమా ఫీల్డే కాదు, ఎక్కడ పురుష అధికారం ఎక్కువ ఉంటుందో, పురుష ఆధిపత్యం ఎక్కడ ఉంటుందో అక్కడ నువ్వు నా దగ్గరికి వస్తావా, నా దగ్గరికి వస్తావా అని చస్తూనే ఉంటారు ఎదవలు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళందరినీ కూడాను ఒక నోరు మూయించాలి, వీళ్ళు చోట కూర్చోబెట్టాలంటే మాత్రము ఇదిగో ఇట్లాంటివి తప్పకుండా రావాలి, ఆడవాళ్ళల్లో మార్పు రావాలి. సో బైహూకార్కులకు ఏం చేసినా నేను సినిమాల్లో చేయాలి, సినిమాల్లో నేను సంపాదించుకోవాలి పేరు అంటే ఇంకా ఎవడు ఏం చేయలేదు కానీ కాలేదు కానీ కాస్త ఓర్పుగా ఓపికగాను సినిమాలు తెచ్చుకుంటే ఇట్లాంటివన్నీ చేసి ఇట్లాంటి వాళ్ళని ఎదురు తిరిగి చేసుకుంటుంటే చాలా బాగుంటుంది, పైకి వస్తారు. ఎందుకంటే ఒక ఒక ఇక్కడ లలాటం మీద రాసిన లిఖితపూర్వకమైన ఒక కిస్మత్, ఒక అదృష్టం అంటూ ఉంటుంది కదా. మనకేం జరుగుతుందో, మనకేం రాసి పెట్టుండో అదే జరుగుతుంది కానీ ఏది జరగదు. అదే దాని మీద నమ్మకం ఉంటే కనుక ఎదవలతో ఏమి వెళ్ళాల్సిన అవసరం లేదు, పడుకోవాల్సిన అవసరం లేదు, ఏమి లేదంటాను నేనైతే. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే నిప్పు రగులుకుంది ఇట్లా ఒకచోట ఒకచోట ఒకటి. ముఖ్యంగా నేను శ్రీరెడ్డిని అప్రిషియేట్ చేస్తానండి. ఏనాడో శ్రీరెడ్డి చెప్పింది ఈ విషయాలన్నిటికీ కూడాను. పాపం అమ్మాయి ఇవాళ సినిమాలు లేక అల్లాడిపోయింది. ఎదవ సినిమా హీరోలు కొంతమంది ఆ అమ్మాయిని సర్వనాశనం చేశారు, ఆ అమ్మాయి కెరీర్ని. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.